Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మామిడికాయ పులిహోర చేస్తున్నా. మామిడికాయని తురిమి ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. వాటిలోకి మామిడికాయ తురుములోకి మనం పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు మనం మిక్సీ కొట్టేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ముక్కలు వేసానండి మిక్సీ బౌల్లో. ఈ అల్లం ముక్కలు ఎక్కువ అవసరం లేదండి, తక్కువ కొంచెం అయితే సరిపోతాయండి. తర్వాత వెల్లుల్లి కూడా అంతే, రెండు రెబ్బలు లేక మూడు రెబ్బలు అంతే అండి, ఎక్కువ అవసరం లేదు. మిక్సీ బౌల్లోనే కొద్దిగా సాల్ట్ వేసి పట్టుకోవాలండి. మిక్సీ మిక్సీ పట్టేసానండి. స్టవ్ పైన ముందుగా బాండి పెట్టి మనం దాంట్లో ఆయిల్ వేసామండి బాండీలో. ఇప్పుడు మనం వీటిలో పల్లీలు వేసుకుందాం. ఈ పల్లీలు వేగాలండి. పల్లీలు ఫ్రై అయ్యాయండి. వీటిని మనం తీసేసుకుందాం పక్కకి. పక్కకు తీసేసానండి. మనం ఇప్పుడు ఈ ఆయిల్లో పోపు దినుసులు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఆయిల్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ యాడ్ చేశానండి. వీటిని అంతా మిక్స్ చేయాలి. ఆయిల్లో ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై కావాలండి పచ్చిమిర్చి పేస్ట్. వీటిల్లోనే పసుపు యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం వీటిలో తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము వేసుకుందాం. ఈ మామిడికాయ తురుము వేసాం కదండి, వీటిని అంతా మనం మిక్స్ అయ్యే విధంగా ఈ మామిడికాయ తురుము కూడా కొంచెం స్మెల్ రాకోకుండా, పచ్చి వాసన అనేది రాకోకుండా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ పేస్ట్ అంతా వేగే లోపల మనం అన్నం చల్లార్పి పెట్టుకున్నామండి. వేరే ప్లేట్లోకి తీసుకుందాము. అన్నం అన్నమాట పక్కకు తీసాను, వేడిగా ఉంది, చల్లారాలి. మామిడికాయ తురుము వేగిందండి. వీటిలోకి మనం పల్లీలు యాడ్ చేసుకున్నాం. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే పల్లీలు, అవి యాడ్ చేసుకోవాలండి. అంతేనండి. మనం ఇప్పుడు చల్లార్చి పెట్టి చల్లారనీకి అన్నం పెట్టుకున్నాం కదండి. ఇది చల్లారిన తర్వాత ఈ పేస్ట్లో కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ తయారయ్యింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దాం.
ఈ పేస్ట్లో అన్నం వేసానండి. అన్నం వేసి కలిపెడుతున్నాను అనమాట. అయిపోయిందండి మామిడికాయ చిత్రాన్నము. ఎప్పుడు మనం నిమ్మకాయ చింతపండు పులిహోరలు చేసుకుంటాం కదా, ఇట్లా మామిడికాయల సీజన్ వస్తున్నాయి కాబట్టి మామిడికాయ చిత్రాన్నం చేసుకుంటారని మీకు షేర్ చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మామిడికాయ చిత్రాన్నం సూపర్గా ఉంటుంది. చూడండి ఎట్లుందో, పుల్ల పుల్లగా అట్టు ఉంటుంది అని. మనం అన్నం క్వాంటిటీ పట్టించి మామిడికాయ తురిమేసుకోవాలండి, పెద్ద సైజు చిన్న సైజు ఆ విధంగా. లైక్ మామిడికాయ పులిహోర బాగుందండి, టేస్ట్ చూసి చెప్తాం. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది, టేస్ట్ నచ్చుతుంది. మళ్ళీ మనం ఉసిరికాయల కాలంలో ఉసిరికాయ పులిహోర కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయల సీజన్ వస్తున్నాయి కాబట్టి ముందే మీకు షేర్ చేస్తున్నానండి, మామిడికాయ పులిహోర చేసుకుంటారని. వీడియో ఈ వీడియోలో లాస్ట్ వరకు చూశారండి, చూస్తే ఎంతో కొంత మీకు నచ్చి ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్. సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching.